శింగనమల మండల కేంద్రంలో నూతనంగా బాలికల వసతి గృహం ప్రారంభించారు. మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెనకాల బాలికల వసతి గృహంకు అడ్మిషన్స్ ప్రారంభమైనట్లు వార్డెన్ శిరీష తెలిపారు. పద్నాలుగవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇప్పటి వరకు అడ్మిషన్లు ప్రారంభం కాగా ఇరవై ఏడు మంది విద్యార్థినులు చేరినట్టు తెలిపారు. ప్రస్తుతం ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు బాలికలు చేరవచ్చని తెలిపారు. శింగనమల మండలం చుట్టుపక్కల గ్రామాలకు చెందిన బాలికలకు ఇదొక మంచి అవకాశమన్నారు. అలానే శింగనమల హాస్టల్ అడ్మిషన్లకు దరఖాస్తుల స్వీకరణ ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఆహ్వానం ఉంటుందన్నారు. అలాగే విద్యార్థిని వసతి గృహంలో చేరాలంటే కావాల్సినవి ప్రస్తుతం చదువుతున్న సర్టిఫికేట్స్ మరియు తల్లిదండ్రుల ఆధార్ కార్డ్, విద్యార్థిని పాస్పోర్ట్స్ విద్యార్థిని తప్పనిసరిగా ఉండాలని తెలిపారు. దరఖాస్తులు చేసుకునే బాలికలకు ఏవైనా సందేహాలు ఉంటే seven zero one three two nine double four zero three నెంబర్ను సంప్రదించవచ్చన్నారు. గమనిక, ఈ బాలికల వసతి గృహంలో నూట పది మంది మాత్రమే చేరవచ్చని వార్డెన్ శిరీష తెలిపారు.
తిన్నాను, అట్లా కూర్చున్నాను, రాసుకున్నాండి వచ్చిన.